హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు వీడియోలో గోంగూర చికెన్ కాంబినేషన్ ఎవరికంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందరికీ ఇష్టమైన కాంబినేషన్ కదా గోంగూర చికెన్ అనేది. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చక్కగా మనం చేసుకోవచ్చు. అన్నంలో కూడా చక్కగా కలుస్తుంది. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్తో ఒక 2 గోంగూర కట్టలతో చేశాను. చూడండి ఎంత క్వాంటిటీలో వచ్చిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, తిన్నా కొద్దీ తింటూనే ఉంటాము. ఇది చపాతీలోకి, రైస్లోకి, సంకటిలోకి, దేనిలోకైనా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగో ప్రాసెస్ అయితే చూసేద్దామండి. మీరైతే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదండి. కంపల్సరీ ఒకసారి లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి అనేది ఈ వీడియో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్కి ఒక గుప్పుడు గోంగూర తీసుకున్నాను. ఇవి 2 కట్టలండి. శుభ్రంగా ఒలసేసుకొని గోంగూర అంతా కడిగి ఉడకపెట్టుకుందాం. దీనిలో ఎలాంటివి వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం వాటర్ వేసి మెత్తగా ఉడకపెట్టుకోండి. ఇది ఉడికేలోపు మనం చికెన్ అయితే క్లీన్ చేసేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఇది ఒక పక్కన ఉడుకుతూ ఉంటుంది. హాఫ్ కేజీ చికెన్ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి వాటర్ ఏం లేకుండా వంపుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. గోంగూరలో ఆయిల్ ఉండాలన్నమాట, ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మీకు ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. తర్వాత ఒక ఆనియను, 7-8 పచ్చిమిరపకాయలు వేయండి. గోంగూరలో పచ్చిమిరపకాయలు ఉంటే చాలా బాగుంటుంది. పులుపుకి కారము అది బ్యాలెన్స్ అవ్వాలంటే, టేస్ట్ అది మంచిగా ఉండాలి అంటే పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువ వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు ఏగేలోపు మనకు గోంగూర చూడండి ఉడికిపోయింది కదా. దీన్ని స్టవ్ ఆపేసేసుకుందాము. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. మనం గోంగూర యాడ్ చేసేటప్పుడు ఎప్పుడైనా అల్లం పేస్ట్ ఏంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువ క్వాంటిటీలో వేసుకోకూడదండి. ఆ మసాలా ఫ్లేవర్ అనేది గోంగూర ఫ్లేవర్ని డామినేట్ చేయకూడదనమాట. సో ఒక్కొక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. నేనైతే ఒక స్పూన్ వేసాను హాఫ్ కేజీకి. అది పచ్చివాసన అంతా పోయి వేగిపోయిన తర్వాత మనం తీసుకున్న చికెన్ని ఆ మసాలా ఉల్లిపాయలు అన్నీ పట్టించేలాగా తిప్పుకొని ఒక 2 నిమిషాల వరకు తిప్పుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ వరకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. గళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే గళ్ళుప్పు యాడ్ చేశాను. మనం ఉప్పు వేయడం వల్ల ఈ చికెన్లో వాటర్ అనేవి వస్తాయి. ఆ వాటర్లోనే ఇది హాఫ్ కుక్ అయిపోతుంది.
మనం గోంగూర వేసినప్పుడు కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేకుండా చక్కగా వండుకోవచ్చు. మనం ఫ్లేమ్ అనేది ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెడితే మనకి తొందరగా మాడిపోతుంది, వాటర్ ఎక్కువ వేయాల్సి వస్తుంది. సో మీ మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల చక్కగా మనకి కూర టేస్టీగా ఉంటుంది. చూడండి, గోంగూర ఉడికిపోయింది కదా. మీరు కావాలంటే మిక్సీ పట్టుకోండి, లేదా నేను లేత గోంగూర తీసుకున్నానండి, వెంటనే మగ్గిపోయింది. చూడండి, నేను ఇలా క్రష్ చేసుకుంటే చక్క స్మాషర్తో మెత్తగా అయిపోయిందనమాట. లేదు మీరు కొంచెం ముదురు గోంగూర అయితే మిక్సీ పట్టుకోండి. మనకు చూడండి, చికెన్లోంచి వాటర్ అయితే వచ్చేసాయి కదా. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయి ఆయిల్ పైకి తేలాలన్నమాట. అప్పటికి మనకి ఈ చికెన్ ముక్కలు అనేవి ఒక 60-70% ఉడికిపోతాయి. ఇప్పుడు చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఈ స్టేజ్లో స్పూనున్నర 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఎందుకంటే మనం గోంగూర యాడ్ చేస్తున్నాం కాబట్టి కారం అనేది ఎక్కువే పడుతుంది. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఇవన్నీ వేసుకొని ఇవి మసాలాలు అనేవి ఇప్పుడే వేసుకోవాలండి. ఇంకా తర్వాత మనం వన్స్ గోంగూర వేసాము అంటే ఎలాంటి మసాలాలు యాడ్ చేయకూడదు, ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుండదన్నమాట. ఇప్పుడు వేసేయాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నిటిలో కొంతసేపు ఒక 2 నిమిషాల వరకు మొత్తం వేగనిద్దాము. చికెన్ అంతా కలిపేసుకొని ఇప్పుడు గోంగూర యాడ్ చేసేసుకుందాం. మనకు ఆల్మోస్ట్ చికెన్ అనేది ఉడికిపోవాలి. ఉడికిపోయి ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు గోంగూర యాడ్ చేసేసుకుందాం. వాటర్ అన్నీ ఎగిరిపోయి చూడండి, మనకి ఆయిల్ పైకి తేలింది కదా. ఈ స్టేజ్లో వేసుకొని బాగా తిప్పేసుకొని ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుందాం. ఈ గోంగూర చికెన్కి పట్టాలంటే కొంతసేపు ఉడకాలండి చికెన్లో. సో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టుకున్నా, మనం ఎంత మెత్తగా ఉడకపెట్టుకున్నా గోంగూర అనేది చికెన్ పట్టాలంటే చికెన్లో కాసేపు ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనకి ముక్క కూడా సాఫ్ట్గా చక్కగా మెత్తగా అవడానికి అవకాశం ఉంటుంది. సో నేనైతే ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకున్నాను. ఈ చికెన్లో ఈ గోంగూర రెండు కలిపి ఒక 10 నిమిషాల వరకు ఉడకనిద్దాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టద్దు, టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది అనమాట. త్వరగా అయిపోతుంది అనుకుంటాం కానండి, సిమ్లో పెట్టుకున్న దానికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వండుకున్న దానికి టేస్ట్ ఎక్కువ ఉంటుంది. చూడండి, మనకి వాటర్ అన్నీ ఎగిరిపోయాయి, ఆయిల్ అనేది పైకి తేలింది. ఈ స్టేజ్లో మనం దింపేసుకోవచ్చండి. సాల్ట్ అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చింది. గోంగూర మొత్తం ఎక్కడ తరక మనకి తొక్కలు అలా ఏం లేకుండా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఎక్కువ వచ్చిందనమాట. అన్నంలో కూడా కలుస్తుంది. హాఫ్ కేజీ కర్రీ అయినా చికెను మనకి ఇది 5-6 మెంబర్స్ తినొచ్చు అనమాట, అంత గ్రేవీ ఉంది. సో ఇది మీకు ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇదే కొలతలతో ఇలాగే చేయండి. మీకు కావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ తగ్గించుకోండి. గోంగూరలో కొంచెం మేము ఆయిల్ ఎక్కువే వాడతామండి, ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అని. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.